ఇదిగోండి మన అప్పడాలు రెడీ అయిపోయి. ఈ మనకు పప్పుసారుల్లో కానీ సాంబార్కి కానీ అలాగే రసం పెట్టుకుంటాం కదా, వాటికైనా చక్కగా బాగుంటాయి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు వీడియో వచ్చింది ఆలు వడియాలు, కురుకురే వడియాలు, రెండు డిఫరెన్స్గా. రోజు ఒకే మోడల్తో మనం తినలేము కదండి వడియాలు పెట్టుకున్నా కానీ, అలా డిఫరెన్స్గా మనం చేసుకుంటే చక్కగా పిల్లలేంటి మనం ఏంటి చక్కగా తినచ్చు. దాని ప్రాసెస్ ఏంటన్నా చూసేద్దామా రండి. 1 కప్ సగ్గుబియ్యం ఒక గిన్నెలో వేసుకుని ఒకసారి వాష్ చేసుకోవాలి. కడిగేసుకుని వాటర్ వంచేసుకోవాలి. ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ కూడా 2 కప్పులు యాడ్ చేసుకోవాలి. ఇది ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి సగ్గుబియ్యం అన్నాయి. నేను పాన్ తీసుకున్నానండి. దళసరి ఉండాలి, లోన మందంగా ఉంటేనే మనకి పిండి అన్నది అడుగంటదు. ఇంకా ఏ కప్పుతో తీసుకున్నామో మనం సగ్గుబియ్యము 3 కప్పులు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టి వీటిని హాఫ్ బాయిల్ చేసుకుందాం. ఇదిగోండి, 4 గంటల ముందు మనం నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యం, వాటర్ కూడా ఉంది, వాటర్ తోటే వేసేసుకోవాలి. మనం 2 కప్పులు వేసాం కాబట్టి వాటర్. ఇప్పుడు మనకు హాఫ్ బాయిల్ అయిపోయింది కాబట్టి దీంట్లో వేసేసుకుంటాం. ఉడికించిన బంగాళదుంపలు అండి ఇవి. ఇవి అయితే బాగా ఉడికిపోకూడదు, లైట్గా ఉడకాలి. అలా ఉడికితే సరిపోతుంది. ఇదిగో తక్కువ చేసుకోవాలి, చేసుకోవాలి, ఇలా తొక్క తీసేసుకోవాలి. దీంతో ఇలాగ కూరుకోవాలి. మనకు బాగా ఉడికిపోతే మెత్తగా వచ్చేస్తుంది, అందుకే బాగా ఉడకకూడదు దుంప అన్నది బంగాళదుంప. ఇంకా ఇలా కూరేసుకోవాలంతాను. ఇదిగోండి, ఇలా కింద అడుగంటకుండా మనం గట్టితోటి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఎండు బొమ్మను కింద అడుగంటే సగ్గుబియ్యం అన్నాయి. మనం తురుము పెట్టుకున్న బంగాళదుంప తురుము, రుచికి సరిపడా సాల్ట్, కచ్చాపిచ్చా నలిపిన పచ్చిమిరపకాయల పేస్టు, ఇవన్నీ కలుపుకోవాలి. ఇలా ఇలా కలుపుకొని ఇప్పుడు ఒక 15 నిమిషాలు దీన్ని సిమ్లో కుక్ చేద్దాం. ఇదిగోండి మనకి దగ్గర పడిపోయింది, చూసారా? ఇలాగే ఇది చల్లారినప్పటికి మనకి వడియాలు చక్కగా వస్తాయి. ఇప్పుడు గ్యాస్ కట్టేసుకుందాం. ఇదిగోండి సగ్గుబియ్యం వడియాలకి మనకి క్రీమ్ అన్నది దగ్గర పడిపోయింది. ఇదిగో ఒక ప్లాస్టిక్ కాయింతలు తీసుకుంటే కవరు, మనకు ప్లాస్టిక్ కవర్ అయితే మనకు చల్లారిపోతుంది కాబట్టి సగ్గుబియ్యం అన్నది క్రీము, అందుకని దీంట్లో వేసుకుంటే మనకు వడియాలు అన్నది చక్కగా వస్తాయి. వడియాలు మైకా సంచులు అయితే మనకి కవర్ మీద చక్కగా వస్తాయి. మనకు ఆరినప్పటికీ చక్కగా వచ్చేస్తాయి వడియాలు. మన ఆలుతో వడియాలు. ఇదిగోండి మనకు కంప్లీట్ అయిపోయినాయి. ఇగో వడియాలు, ఆలుతో వడియాలు రెడీ అయిపోయినాయి. ఇదిగోండి మన ఆలు వడియాలు రెడీ అయిపోయినాయి. ఎండకి ఎండిపోయినాయండి. ఎండలు ఎంత గట్టిగా కాస్తున్నాయి అంతకే చక్కగా ఎండిపోయినాయి. చూడండి, ఇదిగో కవర్ మీద వేసుకుంటాం వల్ల ఫస్ట్ ఫలం ఏంటంటే టక్కనే మనకి ఎలాగనగానే వచ్చేస్తాయి. ఇగో చూడండి, లాక్కోక్కర్లేదు. అదే కాటన్ క్లాత్ అయితే కొంచెం తడుపుకోవాలి. చూసారా ఎంత సింపుల్గా వచ్చేస్తున్నాయో. అలా ఆరగానే ఇది ఇలా వచ్చేస్తాయి. మన ఆలు అప్పడాలండి. ఆయిల్ మరిగిన తర్వాత ఇంకా తీసేసుకుంటాం. ఇదిగోండి మన అప్పడాలు రెడీ అయిపోయి ఈ మనకు పప్పుసారుల్లో కానీ సాంబార్కి కానీ అలాగే రసం పెట్టుకుంటాం కదా, వాటికైనా చక్కగా బాగుంటాయి. ఇలా ఒక్కసారి ట్రై చేయండి. ఇదిగోండి కురుకురే రెడీ అయిపోయింది. చూసారా? మనకి ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదన్నా అడిగినప్పుడు మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ కురుకురే వేయించి చాట్ మసాలా వేసిస్తే చక్కగా పిల్లలు తింటారు. అరకప్పు సగ్గుబియ్యం మిక్సీ జార్ తీసుకుని దీంట్లో కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా కాదండి, కొద్దిగా పలుకులు ఉండేలాగా. ఇంకండి మనకి ఇలా ఉండాలి పిండి సగ్గుబియ్యం అన్నది పలుకు పలుకుల కింద.
ఏ కప్పుతో సగ్గుబియ్యం తీసుకున్నామో అదే కప్పుతో వరిపిండి, బియ్యం రవ్వ కూడా అంటారు దీన్ని. ఇప్పుడు అదే కప్పుతో 3 కప్పులు వాటర్ యాడ్ చేసుకోవాలి. 3 కప్పులు అయిపోయినాయి మనకి. కాశ్మీర్ చిల్లీ పౌడర్, జీరా పౌడర్, రుచికి సరిపడగా సాల్ట్, కొద్దిగా ఇంగువ, కరివేపాకు అండి. హెల్దీ కాబట్టి కరివేపాకు వేస్తున్నాను. మీరు కావాలంటే ఇదే పేస్ట్లో కొత్తిమీర వేసుకోవచ్చు, పుదీనా కూడా వేసుకోవచ్చు. నేను కరివేపాకు వేసుకుంటున్నాను. గ్యాస్ మీద పెట్టుకుని మనం ఇది కలిపేసుకుని ఇలాగా ముందు హైలో పెట్టుకోవాలి, తర్వాత లో ఫ్లేమ్లో మార్చుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు మంటని మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఏంటంటే కింద అడుగంటేస్తుంది, ఉండకట్టేస్తుంది కాబట్టి ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఇలా దగ్గర కలిపిపోయింది కాబట్టి ఒక్క 5 నిమిషాలు మనం మూత పెట్టుకుని సిమ్లో పెట్టుకుంటామే. ఇదిగోండి, ఇలా మనకు దగ్గర పడాలి, పడిపోయింది. ఇది చూసారా, ఉక్కుపోయింది శుభ్రంగానే. మనం తిప్పుకుంటూ ఉండకపోతే అడుగు ఖచ్చితంగా పెట్టేస్తుంది. ఇదిగో క్రీమ్ అన్నారు చూడండి. ఒక 5 నిమిషాలు దీన్ని మనం సిమ్లో పెట్టుకుని ఉడికిద్దాం. మనకి అయిపోయింది. అదిగోండి, ఇంకా గ్యాస్ కట్టేసుకుంటాం, మూత తీసేసుకుని. అది ఇదిగోండి, మనం ఇది చేతితోటి కొద్దిగా వాటర్ తడుపుకుని ఇలాగా ఇదిగో పాలు ప్యాకెట్ ఉంటుంది కదా, దాంట్లో వేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. క్లిప్ ఉంటుంది కదా, ఆ సైట్ పెట్టుకోవచ్చు, లేదా రబ్బర్ అయినా పెట్టుకోవచ్చు, మన ఇష్టం. ఇదిగో కత్తిరితో ఇంత పెద్ద హోల్ పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి చక్కగా మన కురుకురే అనేది చక్కగా లావుగా వస్తుంది. ఇదిగోండి, మన కురుకురేలు ఇలా పెట్టుకోవాలి, చక్కగా వస్తాయి. చూసారా?
ఇలా అంతే. మన కురుకురే వడియాలు కూడా ఎండిపోయినాయండి. ఇగో ఇవి ఆయిల్లో వేసేసుకుంటున్నాయి. చూసారా ఎంత చక్కగా ఎండినాయో, ఒక్కొక్కటిని కురుకురే టైప్లోని పిల్లలు ఎంత ఇష్టపడతారు ఇవి. ఇంకో మనకి ఎండిన కురుకురే ఒడియాలు ఇవి కూడా మనం ఆయిల్లో వేసుకుందాం, బాగా వేయించుకుందాం. ఆయిల్ డీప్ ఫ్రై అయిన తర్వాత ఈ కురుకురే అన్నీ కూడా వేసుకోవాలి. మన కురుకురే వేగిపోయినాయండి వడియాలు కూడా తీసేసుకుంటామే. ఇదిగోండి కురుకురే రెడీ అయిపోయింది. చూసారా? మనకి ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదన్నా అడిగినప్పుడు, మనకి ఇంట్లో ఏమీ లేనప్పుడు ఈ కురుకురే వేయించి చాట్ మసాలా వేసిస్తే చక్కగా పిల్లలు తింటారు. ఇలా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ పెట్టండి. అందరికీ బాయ్ అండి. చక్కగా పొంగిని చూడండి.